హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కుకింగ్లో ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఎండు చేపలను తీసుకోవాలి. ఎండు చేపలని మొత్తం తలకాయలు అవి శుభ్రంగా ఒలిసి పెట్టుకోలేవు. ఇవి ఒలిస్తే ఇలా వస్తాయండి. వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవన్నీ తలలో శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసండి ఇలా ఎండు చేపలు? అసలు ఎండు చేపల కర్రీ ఎంత బాగుంటుందో తెలుసా? ఇలా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి టమోటాలు, ఉల్లిపాయలు 4, ఒక 2 పచ్చిమిర్చి అన్నీ తీసుకొని కట్ చేసి ఇలా ముక్కలుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టేసుకుందాం. బాండి వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. బాండి వేడైపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపల్ని, అవి వేసి శుభ్రంగా బాగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందాం. ఇలా ఎండు చేపలు బాగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కొంచెం ఒక 10 నిమిషాలు చేసుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల్లో అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇగో అయిపోయింది, ఎండు చేపలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆ ఆయిల్లో వెల్లుల్లి, జీలకర్ర వేసుకుందాం ఫస్ట్. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. ఇలా ఎండు చేపల కర్రీ వారానికి ఒకసారి అలా చేసుకొని సంగటి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సంగటిలో కానీ ఇదేంటి చపాతీలో కానీ బాగుంటుందండి. ఉల్లిపాయలు వేగిపోయండి. 2 పచ్చిమిరపకాయలు వేసాము. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ ఎండు చేపలు ఎంతమందికి తెలుసో మాకు కామెంట్ పెట్టండి. ఎప్పుడైనా తిన్నారా, ఎలా ఉంది? తినకపోతే ఫస్ట్ టైం అయితే ట్రై చేయండి ఇలాగా. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసుకున్నామండి. వేసుకొని బాగా కలతిప్పేసి మూత పెట్టేసుకుందాం. అది బాగా మగ్గనివ్వాలి. మగ్గిపోయిందండి. ఓ 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసిన తర్వాత కొంచెం కలిపెట్టేసి మూత పెట్టేద్దాం.
ఈ ఎండు చేపల ముళ్ళులు కూడా అంతేమి ఉండవండి, అవి ఎండిపోయి ఉంటాయి కదా, అంత ఏం తగలవు. ఏ పెళ్ళకి అవి కరకర అంటూ బాగుంటాయి, తినేసేయచ్చు. ముళ్ళు ఉంటాయని ఎవరు భయపడ అవసరంలా. ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందామండి. టమాటా మగ్గిన తర్వాత ఎండు చేపలు వేసేసి వాటిని కూడా 10 నిమిషాలు ఈలోపు ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లిపాయ అవి మూడు పొడి చేసి ఇలా తయారు చేసి పెట్టుకుందామండి. అందులోకి మసాలా అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దాన్ని బాగా మగ్గనివ్వాలి. ఉడికిన తర్వాత ఉడికిపోయింది చూసారా, ఒక 10 మినిట్స్ కానీ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసుకుందాం. మసాలా పొడి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి. చూడండి చక్కగా రెడీ అయిపోయి ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చేసి చాలా బాగుంది. దీన్ని సంగటి చేశానండి ఈరోజు, సంగటిలో వేసుకున్నాం. అసలు చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి చూడండి ఎంత బాగుందో. అదిగో సంగటి ఎండు చేపల కర్రీ సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.